కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. చైత్రంలో కురిసే మంచి తుమ్మెదల్లా, వసంతాన్ని అల్లుకునే మల్లె ముగ్గల్లా, వేసవి తాపంలోని తాటి ముంజల్లా, ఆహ్లాదాన్ని అణువణువున అమలిన గంధంలా పరిచే మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో నిత్యం వెన్నెల కురిపిస్తూ తారల్లా సితారల్లా వెలుగొందుతున్న మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం కలంస్నేహం అనుబంధ సమూహంలోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలందరికీ మా మనఃపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు శ్రీమతి మక్కువ అరుణకుమారి గారు, సంగీతశ్రీ గారు, చట్టి లక్ష్మి గారు, పి లలిత గారు, డాక్టర్ కమలాదేవి గారు, సుజాతారావు గారు, చట్టి లక్ష్మి గారు, వై మంజుల గారు, యామిని గారు, చట్టి లక్ష్మి గారు, అరుణా మురళి గారికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు స్వర్ణలత గారు, జ్యోతి వైద్య గారు, కె శిరీష్ గారు, మాధవీలత గారు, ఏ భాగ్యలక్ష్మి గారు, భాగ్య అశోక్ గారు, గాయత్రి గారు, అన్నపూర్ణ గారు, శిరీష భాస్కర్ గారు, శ్రీనిష గారు, నవనీత కొండన్ గారు, ఉషా ప్రసాద్ గారులకు మా హృదయపూర్వక అభినందనలు. చిత్ర స్నేహం రంగుల చిరుజల్లు ఆనందాల పొదరిల్లులో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు స్వాతి బిచ్చ గారు, సుజాత వైద్య గారు, పద్మిని గారు, సుజాత వైద్య గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, సుజాత వైద్య గారు, పద్మిని గారు, లెనీనా గారు, భవానీ గారు, ఎం శ్రీవాణి గారు, ఏ పద్మజ గారు, లెనీనా గారులకు మా హృదయపూర్వక అభినందనలు. కథా స్నేహం అనుభవాల లోగిలి అనుబంధాల వారధుల్లో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు సులోచన గారు, రాధా ఓడూరి గారు, స్వరూపరాణి గారు, బృంద గారు, విద్యుల్లత గారు, సుజాతారావు గారు, అరుణ భట్వార్ గారు, సుజాత కోకిల గారు, విద్యుల్లత గారు, స్వరూపరాణి గారు, శైలజ గారు, పద్మజ గారులకు మా హృదయపూర్వక అభినందనలు. నాట్య స్నేహం పదరవళుల కేళి ఆనందాల హేళి ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు ప్రణవశ్రీ గారు, పి శ్రీకృతి గారు, ప్రణవశ్రీ గారు, వర్ష గారు, దీపిక గారు, సత్యలక్ష్మి గారు, మోక్షశ్రీ గారు, రిషిక గారు, ఎస్ చిన్మయి గారు, మోక్షశ్రీ గారు, నీలాపూజ గారు, ఏ నందిని గారులకు మా హృదయపూర్వక అభినందనలు.
స్వర స్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు నవీన్ కుమార్ గారు, పాండురంగ విఠల్ గారు, పి శ్రీనివాస్ గారు, పాండురంగ విఠల్ గారు, వీరయ్య గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, విజయ్ కుమార్ గారు, నరసింహల్ గౌడ్ గారికి మా హృదయపూర్వక అభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రమణబాబు గారు, భీమా శ్రీనివాస్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, టి రవీంద్ర గారు, పాండురంగ విఠల్ గారు, భీమా శ్రీనివాసరావు గారు, యు రమణబాబు గారు, అరవ రవీంద్రబాబు గారు, యు రమణబాబు గారు, భీమా శ్రీనివాసరావు గారు, జీజీరావు గారు, యు రమణబాబు గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.